ప్రతిరోజు సామెతలలో మార్చ్ ఇరవై ఆరవ తారీఖు సామెతలు ఇరవై ఆరవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఎనిమిది వచనములు ఎండకాలమునకు మంచు గిట్టదు కోతకాలమునకు వర్షము గిట్టదు అటువలే బుద్ధిహీనునికి ఘనత రెక్కలు కొట్టుకును తారాడుచున్న పిచ్చుకయు దాటుచుండు వాన హేతువు దిగకుండునట్లు సాపము శాపము తగులకపోవను గుర్రమునకు చెబుకు గాడిదకు కళ్ళెము మూర్ఖుల వీపునకు వీపునకు బెత్తము వాని మూడెత చొప్పున మూర్ఖునికి ప్రత్యుత్రం ఇయ్యకుము ఇచ్చిన యెడల నీవును వాని పొలియుండువో వాని పొలియుండు వాని మూడత చెప్పునా మూర్ఖునికి మూర్ఖునికి ప్రత్యుత్తర్మిము ప్రత్యుత్తర్మిము అలాగు చేయని యెడల అలాగు వాడు తన దృష్టికి తాను మూర్ఖుని చేత వర్తమానము పంపువాడు కాళ్ళు తెగగొట్టుకొని విషము త్రాగిన వానితో సమానుడు కుంటివాని కాళ్ళు పట్టు లేకయున్నట్లు మూర్ఖుల నోట మూర్ఖ సామెత సామెత పాటి లేకుండను బుద్ధి హీనుని గనపరచువాడు వడిసెలలోని రాయి కదలకుండ కట్టువానితో సమానుడు మూర్ఖుల నోట సామెత మత్తును మత్తునుగునివాని చేతిలో ముచ్చుకున్నట్లు అధికముగా నొందినవాడు సమస్తము చేయవచ్చును మూర్ఖుని వలన కలుగు లాభము నిలువదు కూలికి పిలిచిన పిలిచినవాడును చెడిపోవును తన మూడతను మరలా కనుపరుచు మూర్ఖుడు కక్కిన దానికి తిరుగు కుక్కతో సమానుడు తన దృష్టికి జ్ఞానిననుకునేవాని చూచితివా వాణిని గుణపరుచుట కంటే మూర్ఖుని సులువు సోమరి దారిలో ఉన్నదనును వీధిలో సింహమున్నదను ఉతకి మీద తలుపు తిరుగును తన పడక మీద సోమరి తిరుగును సోమరి పాత్రలో తన చెయ్యి ముంచును నోటి యుద్ధకు దాని తిరిగి ఎత్తుట కష్టమనుకును హేతువులు చూపగల ఏడుగురి కంటే సోమరి తన దృష్టికి తానే ననుకును తనకు పట్టని జగడమును బట్టి రేగువాడు దాటిపోచున్న కుక్క చెవులు పట్టుకుని వానితో సమానుడు తేగులు అమ్ములు కొరవులు విసురు వెర్రివాడు తన పొరుగువాని మోసపుచ్చి నేను నవ్వులాటకు చేసి తినని పలుకువానితో సమానుడు కట్టెలు లేని యెడల అగ్ని ఆరిపోవును అగ్ని ఆరిపోవును కొండగాడు లేని యెడల కొండగా జగడము చల్లారును వేడి బూడెదకు బొగ్గులు బొగ్గులు అగ్నికి కట్టెలు కలహములు పుట్టించుటకు కలహం కలహ ప్రియుడు కొండగాని మాటలు రుచిగల పదార్థముల వంటివి రుచిగల పదార్థ అవి లో కడుపులోనికి దిగిపోవును చెడు హృదయమును ప్రేమగల మాటలాడు పెదవులను కలిగి ఉండుట మంటి పెంకు మీద వెండి పూతతో సమానము పగవాడు పెదవులతో మాయలు చేసి అంతరంగములో కపటము దాచుకునను వాడు దయగా మాట్లాడినప్పుడు వాని మాట వాని హృదయములో ఏడు హేయ విషయములు కలవు వాడు తన ద్వేషమును కపట వేషము చేత దాచుకును సమాజములో వాని చెడుతనము బయలుపరచబడును గుంటను బైలు పరిచబడును త్రవ్వువాడే దానిలో పడును రాతిని పొర్లించువాని మీదకి రాతిని అది తిరిగి వచ్చును అది తిరిగి వచ్చను తాను నలుగుగొట్టిన వారిని తాను నలుగు ద్వేషించును ద్వేషించును మాటలాడు నోరు నష్టము కలుగజేయను ఇంతటితో సామెతలు ఇరవై ఆరవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఎనిమిది వచనములు పూర్తి చేయబడినవి